గుంటూరు దాటిన తర్వాత సత్తెనపల్లి పిడుగురాళ్ళ సమీపంలో ఉన్నటువంటి దాచేపల్లిలో డెలివరీ పోతున్నటువంటి 3 seater 2 seater sofa cum bed corner. ఇది ఒక 3 seater corner మరియు 2 seater sofa cum bed. ఈ యొక్క 2 సీటర్లో ఉన్నటువంటి సోఫా కమ్ బెడ్ ఎంత కంఫర్టబుల్గా ఉంది అనేది మీకు నేను చూపిస్తాను. ఈ 2 సీటర్లో రిలాక్స్డ్గా కూర్చోవచ్చు మరియు ఇందులో ఉన్నటువంటి సోఫా కమ్ బెడ్ ఆప్షన్ ఓపెన్ చేస్తే కనుక మరింత రిలాక్స్ అనేది చేకూరుతుంది, మరింత కంఫర్ట్ అనేది చేకూరుతుంది మనకి. ఇదిగోండి, ఇది ఓపెన్ చేస్తున్నాను. ఎంతో కంఫర్టబుల్గా 2 పర్సన్స్, 2 సీటర్ కాబట్టి ఇందులో 2 పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చొని కాలు చాపుకొని హ్యాపీగా ఎదురుగా టీవీ ఉంటే, హోమ్ థియేటర్ ఉంటే గంటల పాటు మూవీ చూడొచ్చు, టీవీ చూడొచ్చు, కంఫర్ట్ ఇందులో హ్యాపీగా రిలాక్స్ అయిపోవచ్చు. కాళ్ళ దగ్గర నుంచి తల భాగం వరకు చూస్తే మీరు మోర్ కంఫర్ట్ అనమాట. కాళ్ళ దగ్గర నుంచి తల భాగం వరకు చూస్తే కనుక మోర్ కంఫర్ట్ అనమాట. సోఫాలో కంఫర్ట్, క్వాలిటీ విత్ కస్టమైజ్ అనేది ఈ మూడు విభాగాలు మేము కంపల్సరీగా చూసుకొని సోఫా అనేది కస్టమైజ్గా తయారు చేయడం అనేది జరుగుతుంది. ఇది క్లోజ్ చేశాను, చూసారు కదా. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.